Kerala లో ఒక IAS ఆఫీసర్ని స్పెషల్గా తన దగ్గర పనిచేసుకోవడానికి పనిచేసుకోవడానికి నరేంద్ర మోడీ గారికి లెటర్ రాసి పిలిపించారు. స్పెషల్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన విత్ ఇన్ వన్ మంత్ ఆ అబ్బాయి ఆయన దగ్గరకు వచ్చేసారు. తన పేరు కృష్ణతేజ, కేరళ క్యాడర్ IAS. ఒకసారి ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ మీతో షేర్ చేసుకుంటాను. వాళ్ళది చిలకలూరుపేట, గుంటూరు జిల్లాలో చిలకలూరుపేట అనే ఊరు అనమాట. నర్సరావుపేట దగ్గర మామూలు ఇంజనీరింగ్ కాలేజీలో తను ఇంజనీరింగ్ చదివాడు. చదివిన తర్వాత తను IAS అవుదాం అనుకున్నాడు. దానికోసం ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళాడు. తర్వాత ఎన్నిసార్లు మెయిన్స్ పరీక్ష రాసినా మెయిన్స్ అవ్వట్లా. దాంతో ఒకరోజు టూ థౌజండ్ ట్వెల్వ్ ఎండ్లో రెండు వేల పన్నెండు చివరిలో దగ్గరకు వచ్చాడు. మేడం, నేను ఇలా IAS అవుదాం అనుకుంటున్నాను, దానికోసం చాలా స్ట్రగుల్ అవుతున్నాను, మెయిన్స్ నాకు రాయటం అర్థం కావట్లేదు అని చెప్పి చెప్పినప్పుడు నేను జాబ్ చేస్తున్నప్పుడు, నేను సివిల్ సర్వెంట్గా జాబ్ చేస్తున్నాను. అప్పుడే టూ థౌజండ్ థర్టీన్లో నాకు ఒక బాబు కూడా పుట్టున్నాడు. నీ ఒక్కడికి స్పెషల్గా నేను టైం ఇవ్వలేను, క్లాస్ చెప్తా అందరితో పాటు వచ్చి కూర్చో అని చెప్పాను. తను ఏమన్నా అంటే, కాదు మ్యామ్, నా కోసం రోజు మీరు కొంత టైం కేటాయించాలి, స్పెషల్గా నాకు టైం ఇవ్వాలి అని చెప్పి. అలా వన్ వీక్ మరుసటి రోజు నా సెల్కి మెసేజ్ వచ్చింది. నెక్స్ట్ టూ డేస్ తర్వాత మా ఇల్లు తలుపు ఓపెన్ చేస్తే మా ఇంటి మీద గట్టు ఉంది, ఇంటి ముందు అక్కడ కూర్చుని ఉన్నాడు పొద్దున్నే. ఇంకా నాకు చిరాకేసేసింది. సరే నీకు టెస్ట్ పెడతా, ఎవ్రీ డే మార్నింగ్, నాకు అసలు పొద్దున్నుంచి రాత్రి రాత్రి వరకు బిజీగా ఉంటా, ఎవ్రీ డే మార్నింగ్ ఫోర్ థర్టీకి నీకు టైం ఇస్తా, ఫోర్ థర్టీకి నువ్వు వచ్చి పరీక్ష రాయి, ఒక్కరోజు రాకపోయినా నెక్స్ట్ నీకు ఇంకా ఎగ్జామే పెట్టు, నేను పట్టించుకోనని చెప్పాను. ఆ మరుసటి రోజు నుంచి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్, మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు పొద్దున్నే వచ్చేవాడు. వర్షం పడినా, చలి వచ్చినా, జ్వరం వచ్చినా అబ్బాయికి ఏదైనా సంబంధం లేదు. Three sixty five days everyday morning exactly at four thirty వచ్చి, నేను నైట్ పడుకునేటప్పుడు క్వశ్చన్ పేపర్ రాసి సోఫాలో పెట్టేదాన్ని, వచ్చి రాసేసి ఆన్సర్ షీట్ పెట్టి నైట్ మళ్ళీ టెన్ ఓ క్లాక్ వచ్చి కరెక్షన్ చేయించుకుని వెళ్ళేవాడు. అట్లా three sixty five days three sixty five exams రాశాడు. నెక్స్ట్ ఇయర్ రిజల్ట్స్ వచ్చాయి. All India sixty sixth rank వచ్చి IAS అయ్యాడు. అయిన తర్వాత అయిన తర్వాత కేరళ వెళ్ళిపోయాడు. కేరళ వెళ్ళిన తర్వాత చాలామంది ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, మీ అందరికీ తెలుసు. రకరకాల రాష్ట్రాలు, అంటే మన రాష్ట్రంలోనే అందరికి జాబులు రావాలని లేదు, మన వాళ్ళకి అక్కడ, వాళ్ళ వాళ్ళకి ఇక్కడ కూడా ఉద్యోగాలు వస్తాయి. అవి క్యాడర్ పాలసీ అని ఒక పాలసీ ఉంటుంది అనమాట. అలా తనకి కేరళ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చినా కేరళ వచ్చింది. తర్వాత నేను పెద్దగా టచ్లో కూడా లేను తనతో. ఒకరోజు రెండు సంవత్సరాల తర్వాత తను వెళ్ళిపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత టీవీ చూస్తున్నాను. టీవీలో తెలుగు అబ్బాయి ఒక అబ్బాయి kerala లో అల్లెపిలో సబ్ కలెక్టర్గా చేస్తూ అల్లెపిలో ఫ్లడ్స్ వస్తే, వరదలు చాలా ఎక్కువ వస్తే రెండు లక్షల మందిని కాపాడాడు ఆరు గంటల్లో. యుఎన్ఓ యునిసెఫ్ వాళ్ళు కూడా వచ్చి అబ్బాయిని ప్రైజ్ చేశారని చెప్పి కృష్ణతేజ నీళ్ళలో దిగి పనిచేసి ఆ వీడియో పెడతా చూపిస్తూ ఉన్నారనమాట. వెంటనే నాకు చాలా హ్యాపీ అనిపించి వెంటనే కాల్ చేశాను. Teja, I'm really proud of you, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను చూస్తున్నాను ఇంతమందికి ఇంత ప్రొటెక్ట్ చేసావు నువ్వు, నువ్వేనా, నాకు ఆశ్చర్యం వేసిందంటే, ma'am I'm very happy, I'm your student ma'am అని చెప్పి పెట్టేశాడు. తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయి చేసే పనులు kerala లో, కేరళ వ్యాప్తంగా అబ్బాయి గుర్తింపు వచ్చింది. ఇప్పుడు తను పవన్ కళ్యాణ్ దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర తను పనిచేస్తున్నారనమాట. ఇక్కడ andhrapradesh ఇప్పుడు పంచాయతీరాజ్ కమిషనర్ అయ్యారు ఈ మధ్య. సో that's how ఒక వ్యక్తి జీవితం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పది సంవత్సరాల్లో ఒక సామాన్య యువకుడు దేశవ్యాప్తంగా. ఆ తర్వాత నాకు చాలామంది చెప్పారు, చాలామంది సెంట్రల్ మినిస్టర్స్ కానీ ఎంపీస్ కానీ వీళ్ళందరూ, సి మేము మేము తీసుకుందాం అనుకుంటున్నాం కృష్ణతేజని, మీ పవన్ కళ్యాణ్ గారు తీసుకెళ్ళిపోయారు మీ మీ రాష్ట్రంలో, అలా చెప్తూ వచ్చారనమాట. నాకు అనిపించింది, అంటే ఒక చిన్న అబ్బాయి, ఒక నార్మల్ అబ్బాయి పది సంవత్సరాల్లో ఇండియాలో ఇంతమంది అత- అతను చేసిన పని గుర్తించారంటే, ఒక మనిషి అనుకుంటే తన తలరాతను తనే మార్చుకోగలడు. తనకి ఆ శక్తి ఉండాలి, ఆ యుక్తి ఉండాలి, ఆ కష్టపడే తత్వం ఉండాలి, ఆ ఫోకస్ ఉండాలన్నమాట. నేను ఇలా నా కళ్ళ ముందు మారిపోయిన జీవితాలు కొన్ని వందలు చూసిన తర్వాత నాకు పెద్దగా సినిమా చూడటం అంత ఇంట్రెస్ట్ అనిపించలా, చిన్నప్పుడు ఉండేది. కానీ ఇప్పుడు ఏంటి తెలుసా, రియల్ హీరోస్, నిజమైన హీరోస్, నిజమైన మనుషులు నా చుట్టూ ఉన్నప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. అంటే మన పిల్లలేనా, మన వాళ్ళేనా, వీళ్ళు ఇంత స్థాయికి వచ్చారా అని చెప్పి. సో this is how ఇక్కడున్న యూత్ అందరికీ చెప్తున్నాను, మనం తక్కువ అనుకుంటాం మన గురించి, మనం ఇంతే. అదే కృష్ణతేజ స్థాయిలో మీరు ఉండుంటే తను కంప్యూటర్ ఇంజనీర్ అయిపోయేవాడు, ఈజీగా సాఫ్ట్వేర్ అయ్యి అమెరికా వెళ్ళిపోయేవాడు. చాలామంది ఏంటి సెటిల్ అయిపోదాం, అమెరికా వెళ్ళిపోదాం ఇంకా చాలా అనుకుంటారు. కానీ తను అలా కాదు, తను నించున్నాడు, దేశం కోసం నించున్నాడు, రా కేరళ కోసం నించున్నాడు, ఇప్పుడు ఆంధ్ర కోసం వచ్చాడు. That is how you can make a difference. అలా మీరు మార్పు తేవచ్చు, తే- తెచ్చే శక్తి మీ అందరి చేతికి ఉందన్నమాట.